Welcome to AP Akhilapaksham news. శ్రీశైలం నుంచి సుమారు 738 కిలోమీటర్ల మేరకు హంద్రీనీవా కాల్వ ద్వారా పరమసముద్రం వరకు నీరు అందించిన అభినవ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని తెలిపారు. కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం బైరెడ్డిపల్లి పంచాయతీ ఉద్దికుప్పం పాత చెరువు పూర్తిగా నిండిన సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామకుప్పం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, బైవరెడ్ల పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులు గోపాల్ రెడ్డి, పార్టీ అధ్యక్షులు నరేంద్ర రెడ్డి, కుప్పం నియోజకవర్గం రైతు అధ్యక్షులు చలపతి, క్లస్టర్ ఇన్ఛార్జ్ చిన్ని కృష్ణ, రామకుప్పం మండలం సెక్రటరీ నరసింహులు, రామకుప్పం మండలం తెలుగుదేశం పార్టీ మాజీ మండల మాజీ అధ్యక్షులు ఆనందరెడ్డి, ఆంజనేయరెడ్డి, రామకుప్పం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటరమణ, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యం రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని సంబరాలు చేసుకోవడం జరిగింది.
చెరువు నింపినప్పుడు సింపుల్ ఖర్చు. ఈ కట్ట మీద ఆ చెట్లన్నీ పెరిగాయంటే సూపర్గా ఉన్న కట్ట.
కార్యకర్తలు, మహిళలు అందరూ కలిసి జలహారతి చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా రామకుప్పం మండల ప్రజలందరికీ
కుప్పం నియోజకవర్గం మొత్తము కూడా ఒక పండగ వాతావరణం. ఎందుకంటే ఈ హంద్రీనీవా కాలువ వచ్చినప్పుడు కృష్ణా జలాలు కుప్పానికి వచ్చేది నిజమేనా అనేసి ఎందరో మంది సందేహపడినారు. ఆ సందేహాన్ని గత 5 సంవత్సరాలుగా అది పురోభివృద్ధి లేకుండా అట్లే ఆగిపోతే, ఈరోజు మరలా మన చంద్రబాబు నాయుడు గారు ఆయన గొప్ప ఆశయంతో కుప్పంకి ఫస్ట్ నీళ్లు తేవాలి అనేసి కుప్పంకి నీళ్లు తేవడము, అదేవిధంగా ఫస్ట్ మన బైపరెడ్లపల్లి పంచాయతీలో ఈ చెరువు నిండడము, ఈ చెరువు నిండి మళ్ళా చెల్లిగానిపల్లికి చెరువుకు పోతూ ఉన్నాయి. అదేవిధంగా అది నిండితే ఎళ్ళాగరానికి పోతాయి. ప్రతి చెరువులో నింపే విధంగా ఈరోజు సారు కృషితో భువనమ్మ కూడా మధ్యలో వచ్చి ప్రతి ఒక్కరిని కూడా కష్ట సుఖాలు తెలుసుకుంటూ ఈ హంద్రీనీవా నీళ్లు కూడా తొందరగా వస్తే ఇక్కడంతా డ్రౌట్ ఏరియా ఇది, 1000 1200 అడుగులు బోర్లు వేసినా కూడా నీళ్లు లేదు కాబట్టి ముఖ్యంగా ఇది ఒకటిస్తే రైతులంతా కూడా బాగుపడతారు. వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు కుప్పంలో కూడా కష్టజీవులు కాబట్టి నీళ్లు ఇస్తే వాళ్ళు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా బంగారాన్ని పండించే వాళ్ళు నా నియోజకవర్గం వాళ్ళు, వాళ్ళకి ఏమీ లేకుండా కూడా వ్యవసాయం అనేది వాళ్ళకి చూపిస్తే కష్టపడే తత్వం ఉండేవాళ్ళు అనే దానికి నిదర్శనం. ఆ నిదర్శనానికి ఈరోజు సఫలీకృతమయ్యి నీళ్లు రావడానికి ప్రతి ఒక్క రైతులోన కూడా సంతోషం ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈరోజు వచ్చి కృష్ణా జలాలతో స్నానాలు అదేవిధంగా పూజలు చేసుకుంటే దానికి అవకాశం వచ్చింది కాబట్టి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇది ఒక పండగ వాతావరణంగా భావిస్తూ అందరూ కూడా సంతోషంగా ఈరోజు మండల నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై పవన్ గారు.
కుప్పం మండలమే కాదు, కుప్పం ప్రాంతం అంతా కూడా
ఏమ్మా సురేష్, రమ్మ ఇట్లా
చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మనం ఇక్కడ ఈ నీళ్లు చూస్తున్నామంటే ఇవి ఆషామాషిగా వచ్చినటువంటి నీళ్లు కాదు.
కూర్చేయమ్మా.
దాదాపు 700 కిలోమీటర్ల నుంచి మన చంద్రబాబు నాయుడు గారు కుప్పం ప్రాంతాన్ని రాయలసీమని సస్యశ్యామలంగా ఉద్దేశంతో భగీరథ ప్రయత్నం చేసి ఎన్నో 400 కిలోమీటర్లు 700 కిలోమీటర్లు ఉన్నటువంటి దూరంలో ఉన్నటువంటి కృష్ణానదిని ఈ రోజు మన కుప్పానికి తేవడం జరిగింది.
బాగా సుంకుమా చల్లు.
ఈ రోజు ఎన్నో ప్రాంతాల్లో ఎన్నో చెరువులు నిండి ఈ రోజు సఫలీకృతమై రైతులకందరికీ కూడా ఎంతో మేలు చేస్తున్నారు. దాదాపు 400 కోట్ల రూపాయలతో 4000 కోట్ల రూపాయలతో ఈ యొక్క ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేసి ఎన్నో కష్ట నష్టాలకు తీర్చి ఈ రోజు మన కుప్పంకి పరిసర ప్రాంతాలకు కూడా కృష్ణానది నీళ్లు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇదప్ప గోపాల్, ఎవరిదో కత్తిదా?
కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క సఫలీకృతం చేసుకుని మంచి పంటలు పండించి రైతులందరూ కూడా బాగా ఉండాలని కోరుకుంటూ.